ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS MP first list విడుదల, అభ్యర్థుల పేర్లు ఇవే అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ సన్నద్ధం అవుతుంది. ఇక ఎలక్షన్ సంబంధించి నోటిఫికేషన్ రాకముందే ఇద్దరు పేర్లను ప్రకటించింది. కరీంనగర్ అభ్యర్థిగా బోయినపల్లి వినోద్ కుమార్, పెద్దపల్లి అభ్యర్థిగా కొప్పుల ఈశ్వర్ పేర్లను కేసీఆర్ ప్రకటించారు. ఆదివారం తెలంగాణ భవన్ కు కేసీఆర్ వచ్చారు. కరీంనగర్, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గాల నాయకులతో సమావేశమయ్యారు. మార్చి 10న కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. ఈ అంశంపైన ఆ నియోజకవర్గాల నేతలతో చర్చించారు. ఈ నెల 12న కరీంనగర్ ఎన్ఆర్ఆర్ కాలేజీ గ్రౌండ్స్ లో బహిరంగ సభ ఏర్పాట్లపై చర్చించారు. ఈ భేటీలో BRS working president KTR Goud, senior నేతలు హరీష్ రావు, సంతోష్ కుమార్, వినోద్ కుమార్, గంగుల కమలాకర్ రావు పాల్గొన్నారు. సమావేశంలో కరీంనగర్, పెద్దపల్లి నియోజకవర్గ అభ్యర్థుల పేరును కేసీఆర్ అయితే ఖరారు చేశారనమాట. ఇప్పటికే తెలంగాణలో హోరాహోరీగా నడుస్తుంది. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ రాకముందుకే తెలంగాణలో బీజేపీ 9 మంది అభ్యర్థుల ఫస్ట్ లిస్ట్ సంబంధించి ఎటువంటి క్యాండిడేట్లు ఇబ్బంది లేని వారిని ఫస్ట్ లిస్ట్ లో విడుదల చేశారు. దీంతో పాటు కాంగ్రెస్ కూడా రేవంత్ రెడ్డి ఒక అభ్యర్థిని అయితే అనౌన్స్మెంట్ చేసిందనమాట. ఇక తెలంగాణలో మరోసారి ఏదైతే కాంప్లికేట్ లేనటువంటి ఇష్యూ సంబంధించి పూర్తిగా విజయం సాధించే ధీమా ఉన్న వాటిని అయితే బీఆర్ఎస్ 2 స్థానాలకు సంబంధించి స్వయంగా కేసీఆర్ అయితే ప్రకటించడం జరిగింది. అత్యంత త్వరలోనే మిగతా స్థానాలు ప్రకటించబోతున్నారు. ఎవరి పేర్లు ఉండబోతున్నాయి ఏందనేది దీనికి సంబంధించి కొంతమంది ఆల్రెడీ పేర్లు రాబో అని చెప్పేసి తెలుసుకున్న వారు ముందుగానే ఇక బీజేపీ వైపు, కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ఈ కోవలోనే అరూరి రమేష్ అయితే బీజేపీలో చేరబోతున్నట్లు వార్తలు.